నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా. నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా ఓ మెస్సయ్యా. నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా ఓ మెస్సయ్యా. నీ దీవెనా నాకు చాలయ్యా, నీ దీవెనా నాకు చాలయ్యా. ఓ కరుణామయా, ఓ కరుణామయా, ఓ కరుణామయా, ఓ కరుణామయా, నీ ప్రేమే నాకు చాలయ్యా ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా ఓ మెస్సయ్యా.
నన్ను ప్రేమించి నన్నాదరించి నీ సన్నిధిలో నన్ను నిలపితివి. నన్ను ప్రేమించి నన్నాదరించి నీ సన్నిధిలో నన్ను నిలపితివి. నీ దీవెనా నాకు చాలయ్యా, నీ దీవెనా నాకు చాలయ్యా. ఓ కరుణామయా, ఓ కరుణామయా, ఓ కరుణామయా, ఓ కరుణామయా, నీ ప్రేమే నాకు చాలయ్యా. ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా. ఓ మెస్సయ్యా. ఈ లోక మనుషులు నన్ను ద్వేషించిన నీవు నన్ను మరువని దేవుడవు. ఈ లోక మనుషులు నన్ను ద్వేషించిన నీవు నన్ను మరువని దేవుడవు. నీ దీవెనా నాకు చాలయ్యా, నీ దీవెనా నాకు చాలయ్యా. ఓ కరుణామయా, ఓ కరుణామయా, ఓ కరుణామయా, ఓ కరుణామయా, నీ ప్రేమే నాకు చాలయ్యా. ఓ యేసయ్యా, నీ కృపయే నాకు తోడయ్యా. ఓ మెస్సయ్యా.
దేవుని బిడ్డలారా, మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు తెలియపరుస్తున్నాము. ఈరోజు మళ్ళా ఆరు నెలల్లో దేవుడు అవకాశము ఇచ్చి ఉన్నాడు. ఆరు నెలల్లో ప్రవేశపెట్టినందుకు దేవాది దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాము. ఐదు నెలలు కంటికి రెప్పలా కాచి కాపాడిన దేవుడు మరి ఆరో నెలలో, ఈరోజు ఆరో నెలలో మొదటి తారీఖును మరి ఎనిమిదోసారి ఎనిమిదోసారి ఇలా చేయడానికి దేవుడు మహాకృప చూపించాడండి. మరి ఆ దేవాది దేవుని ఎప్పుడు కూడా మనిషి మరవలేము. మేము ఉన్నంతకాలము ఇలాంటి ఈ పరిచర్య చేయాలని ఒక ఆలోచనలో ఉన్నాము. దేవుడు మాకు మరి ఈ నెలలో కూడా ఎనిమిదోసారి చేయడానికి దేవుడు కృప చూపించాడు. మరి ఈరోజు చక్కగా ఆరాధన కూడా జరగడానికి దేవుడు కృప చూపించాడు. ఆరాధన అయినందు అనంతరమే మరి బిడ్డలందరూ భోంచేసి మళ్ళా ఈ కార్యక్రమంలో అందరూ వచ్చి పాల్గొన్నారు. మరి ఆ పని ఎండ ఎండనక మరి చక్కగా చేసి మరి అన్నీ కూడా మరి రెడీ చేశారు. మరి ఇప్పుడు మేము తీసుకొని వెళ్ళబోతున్నాం. దయచేసి గమనించండి పిల్లరా, చూసిన వారు ఎవరైనా మా కొరకు ప్రార్థన చేయండి. మా కొరకు, మా కుటుంబం కొరకు, మా పరిచర్య కొరకు, మా చిన్న పరిచర్య కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలని ప్రభు పేరట కోరుచున్నాం. ప్రతీ నెల మొదటి తారీఖుని మరి యాభై మందికి భోజనం పెట్టడానికి దేవుడు మహాకృప చూపించాడు. అందుని బట్టి ఆ దేవుని ఎప్పుడు కూడా మరొక ఎడబాయిక మరి ఎప్పుడు కూడా ఆయన యందు ఒక నమ్మకమైన పనివారిగా ముందుకు వెళ్ళాలని మేము ఎంతగానో కోరుకుంటున్నాం. దయచేసి మా కొరకు మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలని, ఎటువంటి ఇబ్బందులు కూడా ఈ పరిచర్య ఆగకుండా మీరు మా అనుదిన మీ అనుదిన ప్రార్థనలో ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలని యేసుక్రీస్తు పేరట మనం చేసుకుంటున్నాం. పిల్లరా గమనించండి, ఇబ్బందులోనైనను, కష్టములోనైనను, వేదనలోనైనను ప్రభు మీద ఆధారపడి పని ముందుకు చేసుకుంటూ వెళ్తున్నాం. మరి ఈ ఈ నెలలో అంటే ఆరో నెలలో కూడా చేయడానికి, ఎనిమిదోసారి చేయడానికి దేవుడు మహాకృప చూపించాడు. అందుని బట్టి ఉన్నంత కాలంలో ప్రభు నామంలో మేము ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాం. మరి బిడ్డలందరూ కూడా ఎంతగానో ఈ పనిలో పాల్గొన్నారు. మరి వారి కొరకు, మరి వారి కుటుంబాల కొరకు కూడా మీరు మీ అనుదిన ప్రార్థనలో జ్ఞాపం చేసుకుంటారని ప్రభు నామంలో మనం చేస్తూ ఉన్నాం. మరి దయచేసి ఇప్పుడు మేము చీరాల ప్రాంతానికి తీసుకొని వెళ్ళబోతున్నాం. మరి ఎక్కడెక్కడ ఉన్నారో వారికి ఇచ్చి మరి నెలకు ఒకసారి ఇలా చేయటానికి, అంటే మేము ప్రతి నె ప్రతిరోజు మేము చేయలేము, కానీ మరి ఒక్కరోజైనా ఆహారం పెట్టడానికి, ఒక్కరోజైనా వారికి ఆకలి తీర్చాలని ఒక ప్రభు ఇచ్చిన ఆధ్యక్షతను బట్టి మేము ఎంతగానో స్తుతిస్తున్నాం ప్రభు నామలో. గనుక ఎవరైనా మీరు దయచేసి మా కొరకు ప్రార్థన చేయడం మర్చిపోవద్దు. ఈ పరిచర్య కొరకు కూడా ప్రార్థన చేయ చేయకపోవడం చేయకుండా మీరు మీరు మర్చిపోవద్దని మీ అనుదినం ప్రార్థనలో మా పరిచర్య కొరకు, వీళ్ళు మరి బిడ్డల కొరకు, మా అందరి కొరకు మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలని యేసుక్రీస్తు నామములో మనం చేస్తున్నాం. ఇప్పుడు తీసుకుని వెళ్ళబోతున్నాం. దేవుడు మళ్ళీ ఏ ఆటంకము ఏ అపాయము మాకు కలగకుండా మరి వెళ్ళి మళ్ళీ తిరిగి రావటానికి మరి దేవుడు మహాకృప చూపించాలని, మరి ఈ ఆరు నెలంతా కూడా దేవుడు కాచి కాపాడాలని, ఆయన చెల్లల రెక్కల కింద మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడాలని మా కొరకు, మా కుటుంబాల కొరకు, మా పరిచర్య కొరకు మీరు ప్రార్థన చేయాలని యేసుక్రీస్తు నామంలో మనం చేస్తున్నాం. ఈ చుట్టుపక్కల ప్రతి సేవకుడి కొరకు, ప్రతి సంఘ కాపరి కొరకు, ప్రతి సంఘ బిడ్డల కొరకు, ప్రతి దేశము కొరకు, ప్రతి చుట్టుపక్కల ప్రాంతాల కొరకు ఎల్లప్పుడూ ప్రార్థన చేస్తున్నాం. మా కొరకు మీరు కూడా ప్రార్థన చేయాలని ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మనం చేస్తున్నాం. మరి చివరిగా ముగిస్తున్నాం. దయచేసి మా కొరకు మీరు ఎల్లప్పుడూ ప్రార్థన చేయాలని, ముఖ్యంగా మిమ్మల్ని అడిగేది ఈ పరిచర్య ఇలా కొనసాగడానికి ప్రతి నెలలో మొదటి తారీఖున యాభై మందికి పెట్టడానికి దేవుడు కృప చూపించేలాగన, ఒకవేళ మీకు కూడా ఒకవేళ ప్రేరేపణ కలిగితే అరే నేను కూడా చేయాలనుకుంటున్నాను అని చెప్తే ఒకవేళ మీరు కూడా మాతో కూడా చేయకలపవచ్చు, మాతో కూడా మీరు చేయవచ్చు. ఒకవేళ మీరు చేయలేని ఎడల మాకు మీరు సేకరించ సేకరించినట్లయితే మేము చేయగలుగుతాను ప్రభునామలో మనం చేస్తున్నాం. మరి అట్టి కృప, అట్టి దీవెన మనందరికీ రాబోతున్న కాలంలో దీవెన ఆశీర్వాదాలు కలిగినగాక. మీ అందరికీ వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు. దయగల తండ్రి, దయగల ప్రభువా, ఇదిగో నా తండ్రి ఎనిమిదోసారి ఇలా చేయటానికి మరి ఆరో నెలలో మొదటి తారీఖున ఈరోజు ఆదివారము మరి ఆరాధన చక్కగా జరుపుకోవడానికి కృప చూపించావు. ఆరాధన అనంతర అనంతరమే నాయన బిడ్డలందరూ వచ్చారు. ఇదిగో నాయన ఆహారము సిద్ధపరిచారు నాయన. బేదలీసులో కొంతనైనా మేము పెట్టడానికి ప్రతిరోజు మేము చేయలేము కానీ నాయన ఇదిగో నెలలో ఒకరోజైనా మేము పెట్టగలగాలని ఒక ప్రయాసతో పని చేస్తున్నామయ్యా. చిన్న పరిచర్యను దీవిస్తారని ప్రార్థిస్తున్నాం నా తండ్రి. మేము మరి తీసుకొని వెళుతుండగా ఓ పూట భోజనం పెట్టడానికి కృప చూపించారు. తిన్న ప్రతి బిడ్డకి ఆయుష్నిచ్చి ఆరోగ్యమునిచ్చి కాచి కాపాడమని ప్రార్థిస్తూ ఈ పరిచర్య నాయన చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిచర్య కొరకు ప్రార్థన చేయడానికి చూసిన ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తూ, ఇదిగో నా తండ్రి ఇప్పుడు మేము తీసుకొని వెళ్ళబోతుండగా ఎవరికి ఆటంకాలు కలగకుండా నాయన వాహనం చుట్టూ మీ ఆశీస్సులు తోడుగుంచి నీ పని మీద ముందుకు వెళుతున్నాం కాబట్టి ఈ ఆటంకము అపాయము కలగకుండా మీ దీవెన మీ కాపుదల దయచేయమని ప్రార్థిస్తూ ప్రార్థనకు నాయన ప్రతిఫలమిచ్చి రానున్న కాలమంతా కూడా మీ రెక్కల నీడలో మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడమని ప్రార్థిస్తూ మహిమ పొందుకోమని, ఘనత పొందుకోమని చూచిన ప్రతి ఒక్కరూ నాయన ప్రతిరోజు నాయన ఇలాగ ఒక్కొక్కరు చేయ చేయగలిగితే నాయన భూమి మీద బేదలైన వారు, ఆకలికి మిలమిల్లాడిపోతున్న వారు ఉండలేకుండా నాయన వారు కూడా మాలాగే బ్రతుకుతారని మేము అనుకుంటున్నాం. దయచేసి నాయన అలాంటి వారందరినీ కూడా నాయన దీవెన ఆశీర్వాదాలు కలుగజేసి చూసిన వారు కూడా నాయన స్పందించి ఇలా మనం ఎందుకు చేయకూడదని నా తండ్రి వారిని కూడా మీరు దీవించగలిగిన దేవుడు మనం ప్రార్థిస్తూ మా ప్రార్థన తోసివేయక ఇప్పుడు తీసుకొని వెళుతుండగా దీవెన ఆశీర్వాదాలు కలిగించి ఈ ఆహారం తిన్న ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఇంతవరకు నాయన ఈ ఆహారము ఎంతో ప్రయాసతో నా తండ్రి ఎండనక నా తండ్రి ఎండను ఓర్చుకొని ఆహారం అంతా సిద్ధపరిచిన బిడ్డలందరినీ కూడా దీవించి వారిని వారి బిడ్డల బిడ్డలని వారి భర్తలను వారి కుటుంబాలను ఆయన దీవించి ఆశీర్వదించమని కోరుతూ మా ప్రార్థన నాయన ప్రతి ఒక్కరికి దీవెనాశీర్వాదాలు కలిగించేయమని, మీ రాకడ ఆలస్యమైతే మరొక్కసారి నాయన మిమ్మల్ని జ్ఞాపం చేసుకున్న మహాభాగ్యాన్ని దయచేయమని, అప్పటి వరకు మీ చల్ల నష్టాలు చెందనైనా మమ్మల్ని దాచి కాపాడమని కోరుకుంటూ మహిమా ఘనత ప్రభావములు పొందుకోమని యేసయ్య దివ్యనామములో ప్రార్థన చేసి అతి వినయముగా అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలు.
కరువులు భూకంపాలు యుద్ధాలు వచ్చినా నీరాకడకు గుర్తులుగా ఉన్నవి. కరువులు భూకంపాలు యుద్ధాలు వచ్చినా నీరాకడకు గుర్తులుగా ఉన్నవి. నీ సువార్తను నే చాటెదను, నీ సువార్తను నే చాటెదను. ఓ కరుణామయ, ఓ కరుణామయ, ఓ కరుణామయ, ఓ కరుణామయ, నీ ప్రేమే నాకు చాలయ్యా. ఓ యేసయ్య, నీ కృపయే నాకు తోడయ్యా. ఓ మెస్సయ్య, నీ ప్రేమే నాకు చాలయ్యా. ఓ యేసయ్య, నీ కృపయే నాకు తోడయ్యా. ఓ మెస్సయ్య, నీ దీవెనా నాకు చాలయ్యా, నీ దీవెనా నాకు చాలయ్యా. ఓ కరుణామయ, ఓ కరుణామయ, ఓ కరుణామయ, ఓ కరుణామయ, నీ ప్రేమే నాకు చాలయ్యా. ఓ యేసయ్య, నీ కృపయే నాకు తోడయ్యా. ఓ మెస్సయ్యా.